హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఇదిగోండి, ఇవి నాకు ఇంటి లోపల వేసుకున్న మొక్కలండి. దీనిపైన సీతాకోక చిలుక కూడా వాలింది, మందార మొక్కది. ఇక్కడ వేసిన మందారం అయితే రెడ్ గంధం కలర్ అండి. నేను ఈ మొక్కలు అయితే వేసి 3-4 ఇయర్స్ అయితే అవుతుంది. అవి కూడా రొబ్బలు వేసానండి. ఎవరో ఇస్తే ఆ రొబ్బలు ఇలాగా పెద్దగా అయినాయి, చాలా హ్యాపీ అనిపించింది. ఇదిగోండి, ఇది గంధం కలర్ ఫ్లవరు. మార్నింగ్ కోసినప్పుడు చూసుకోలేదు, ఉండిపోయింది. దీనికి రెడ్ కలర్ అయితే అన్నీ మొత్తం కోసేసాను, ఇది కనిపించలేదు. ఇవిగోండి, ఇదంతా మందారం గోడ మీదకి పడి అలా ఉంది. అదిగోండి, ఇంకా సీతాకోక చిలుక కూడా అక్కడే ఉంది. ఇదిగోండి రెడ్, రెడ్ కూడా చాలా పెద్దగా వస్తుందండి. ఫ్లవర్ కూడా చాలా పెద్దగా పోయడం వల్ల దేవుడికి పెట్టేసరికి చాలా నిండుగా అనిపిస్తుంది. నాకు ఇది వరకు ఫ్లవర్స్ లేకపోతే కొనుక్కు తెచ్చుకోవడం, లేకపోతే అక్షంతలతోనే అయితేనే చేసేస్తానండి. వేరే వాళ్ళ ఫ్లవర్స్ కోయడం కానీ పువ్వులు కోయడం అలాంటివి అయితే చేయను. ఎందుకంటే వాళ్ళు పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు, వాళ్ళది వాళ్ళ ఇష్టం. గుమ్మంలో అందానికి కూడా వేసుకుంటారు కదా, అందుకని ఎవరి అయితే నేను కోసుకునేదాన్ని కాదు. నెక్స్ట్ దీని పక్కన తమలపాకు వేసుకున్నానండి. ఇది కూడా శ్రావణ మాసంలో చాలా వరకు కోసేసాను, అందుకని ఇలా ఉంది. ఇది వరకు అయితే కొంచెం పైకంటా ఉండేది, అందట్లేదని కట్ చేసేసి మా కొబ్బరి చెట్టుకి అలాగా పెట్టాను. బయట కూడా కొన్ని మొక్కలు వేసానండి వీధి వైపున. వీధిలో వేసిన మొక్కలు కూడా మీకు ఇప్పుడైతే చూపిస్తాను. ఇటు సైడు రైట్ సైడ్ అయితే ఒక జామ చెట్టు ఉంటుందండి, కొంచెం పెద్దదే. లెఫ్ట్ సైడ్ కూడా చిన్న జామ చెట్టు ఉంది, దానికి చిన్న పిండి ఉంది మీకు. ఇదిగోండి, ఇది జామ చెట్టు. నెక్స్ట్ ఇదిగోండి, ఇవి ఏంటంటే మొల్లలో సూది మల్లె అంటారు కదండి, ఇవి అమ్మాళ్ళ దగ్గర నుంచి తెచ్చి వేసినవి. ఇది సపోటా. నెక్స్ట్ దానిమ్మ చెట్టు, ఇది కూడాను. తులసమ్మ మా ఎదురింటి ఆవిడ మొత్తం ఏళ్ళలోంచి పీకేశారండి. దానిపైన ఉన్న ఆకులన్నీ కూడా దేవుడికి మాల కట్టి వేసేసుకుని ఆ వేర్లు మాత్రం అలా నాటాను. బంతి, కనకాంబరం కూడా 2 డేస్ బ్యాకే వేసానండి ఇవి. వీటికి చిన్న చిన్న పుల్లలు గుచ్చితే కొంచెం వాలకుండా ఉంటాయి. గుచ్చుతానండి అవి కూడా. గుచ్చాక అవి కొంచెం గ్రోత్ అయ్యాక కూడా మీకు వీడియో అయితే పెడతాను. ఇదిగోండి, ఇవి బంతిలో కూడా 2 రకాలు వచ్చినాయండి. ఎల్లో, ఆరెంజ్ అని చెప్పారు అవనా అమ్మే ఆయన అయితే చెప్పారు. అవి కొంచెం పూసే వరకు తెలియదు. నెక్స్ట్ వచ్చి ఇదిగోండి గుమ్మానికి అటు సైడ్ మళ్ళీ ఇదిగోండి బంతి, కనకాంబరం. నెక్స్ట్ ఈ మల్లె అంటే కూడా అమ్మాళ్ళ కాడి నుంచి తెచ్చింది పందిరి మల్లె అండి, పెద్దదవుద్ది. సరే కింద వేసాను, ఇది వరకు లోన ఉండేది. ఇదిగోండి బంతి, కనకాంబరం, ఇవన్నీ ఇలాగా గుమ్మానికి అటు సైడ్ ఇటు సైడ్ వేసాను. నెక్స్ట్ ఇటు సైడ్ వచ్చి వేరే ఇది మనీ ప్లాంట్, 2 మామిడి చెట్లు, అదిగో అదో మనీ ప్లాంట్, ఆ చివర గులాబీ, మామూలు గులాబీ అండి. నెక్స్ట్ మందారం కూడా పింక్, లోన రెడ్ను గంధం కలర్ ఉంది కదండి, ఇదైతే పింక్ కలర్ మందారం. ఇది కూడా 3-4 ఇయర్స్ అవుతుంది. చాలా పువ్వులు అయితే పోస్తుందండి, చాలా బాగుంటుంది ఫ్లవర్ కూడాను.
నెక్స్ట్ ఈ మామిడి చెట్టుకు కూడా పురుగు పట్టినట్టుందండి. దానికి ఏమన్నా మందు కొట్టించాలి. వీటిలోనే ఫ్లవర్ ఉంటుంది. నేను మార్నింగ్ కోసుకునేటప్పుడు సరిగ్గా చూడలేదండి. ఇందులో ఒక ఫ్లవర్ని వదిలేసే కోసాను. ఆ ఫ్లవర్ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ చివర ఉంది. అదిగోండి కలర్ అయితే అది. చూడడానికి అయితే చాలా బాగుంటుందండి. ఎర్లీ మార్నింగ్ పెట్టుకునేటప్పుడు ఇంకా చాలా అందంగా కనిపిస్తుంది. ఇవన్నీ కూడా కొంచెం ఎదిగే ఉంటుంటే అక్కడ ప్లేస్ అలా అడ్జస్ట్ చేసి వేసాను. ఇవి దానం చెట్టు అండి. ఇది ఉండడం వల్ల పిల్లలు కోసేసి ఆటలాడేస్తారు చూసుకోకపోతే. అది కూడా మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ఇవండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి అందరికీ.